హాయ్ అండి రైతు మిత్రులందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఈ యొక్క వీడియో యొక్క టాపిక్ ఏమిటంటే గరుడ కెమికల్ అగ్రో లిమిటెడ్ వాళ్ళ యొక్క police యొక్క ఇన్సెక్టిసైడ్ గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ఈ దీనిలో ఉండే టెక్నికల్ గమనించుకున్నట్లయితే దీనిలో ఉండే టెక్నికల్ ఫిప్రోనిల్ 40%, ఇమిడాక్లోప్రిడ్ అనేది 40% WG రూపంలో ఉండడం జరుగుతుంది. ఈ యొక్క ఇన్సెక్టిసైడ్ అనేది మనకి ప్రధానంగా మిరప పంటలో స్ప్రే చేయడం జరుగుతుంది. ఈ యొక్క ఇన్సెక్టిసైడ్ని మిరప పంటలో స్ప్రే చేయడానికి గల కారణాలు ఏమిటంటే ఆకు పై ముడత, అదేవిధంగా ఆకు కింద ముడత తీవ్రతలు ఈ యొక్క ఇన్సెక్టిసైడ్ అనేది మనం మిరప పంటలో స్ప్రే చేయడం జరుగుతుంది. దీనిలో ఉండే టెక్నికల్ వల్ల ఆకు పై ముడత, అదేవిధంగా ఆకు కింద ముడత అనేది సమర్థవంతంగా కంట్రోల్ చేయడం కూడా జరుగుతుంది. మిరప పంటలో రసం పీల్చే పురుగులైన తామర పురుగు, పేనుబంక, ఎర్రనల్లి, పచ్చనల్లిని సమర్థవంతంగా కంట్రోల్ చేసి ఆకు ముడత అనేది ఏ విధంగా లేకుండా వచ్చిన ఇగురు అనేది కొత్తగా నీట్గా రావడానికి ఈ యొక్క ఇన్సెక్టిసైడ్ అనేది సమర్థవంతంగా పనిచేస్తుందని చెప్పవచ్చు. మరి ఈ యొక్క ఇన్సెక్టిసైడ్ని మన యొక్క మిరప పంటలో స్ప్రే చేసే సమయంలో మన యొక్క మిరప పంటలో తడిగా ఉండే విధంగా చూసుకోవాలి. అప్పుడే ఈ యొక్క ఇన్సెక్టిసైడ్ అనేది 100% రిజల్ట్ అనేది కనిపించడం జరుగుతుంది. మరి ఈ యొక్క మందుని స్ప్రే చేసే సమయంలో కాంబినేషన్గా మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలని దాని గురించి చూసుకున్నట్లయితే ఈ యొక్క మందుని స్ప్రే చేసే సమయంలో మన యొక్క panta యొక్క తీవ్రతను బట్టి మనం మందులు అనేది స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. మన యొక్క పంటలో ఈ యొక్క మందును స్ప్రే చేసే సమయంలో న్యూట్రియంట్స్ లోపం ఉన్నట్లయితే మనము కాంబినేషన్గా అగ్రిప్రో కానీ, లేకపోతే బోరన్ కానీ, లేకపోతే మ్యాక్స్ అనే మందుని కలిపి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ యొక్క న్యూట్రియంట్స్ లోపం అనేది ఏ విధంగా ఉందని దాని గురించి గమనించాలని అనుకున్నట్లయితే వచ్చిన పూత మొత్తం పండుగ మారి రాలిపోయిన సమయంలో మన యొక్క తోటలో న్యూట్రియంట్స్ లోపం ఉందని చెప్పుకోవచ్చు. అలాంటి సమయంలో police కాంబినేషన్ ఈ యొక్క మందులను కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే వచ్చిన పూత అంతా పిందిగా మారే అవకాశాలు అనేవి ఉంటాయని చెప్పవచ్చు. ఒకవేళ న్యూట్రియంట్స్ లోపం లేకుండా మన యొక్క పంటలో ఫంగసైడ్ తీవ్రత అనేది ఎక్కువగా ఉన్నట్లయితే, ఫంగసైడ్ తీవ్రత అని అంటే తెగుళ్ళ తీవ్రత, ఆకు కింది భాగంలో మచ్చలు రావడం లేదా పండాకు తెగుళ్ళు రావడం, లేకపోతే బూడిద తెగులు రావడం, వీటితో పాటు మన యొక్క పంటలో వచ్చిన కాయ అనేది మచ్చగా మారిపోయే సమయంలో మనం ఫంగసైడ్ మందులు అనేవి కాంబినేషన్గా కూడా స్ప్రే చేసుకోవచ్చు. వీటిలో మనము బిఆర్ కంపెనీ వాళ్ళది నాటివ్ అనే మందుని కలిపి స్ప్రే చేసుకోవచ్చు. లేకపోతే అదేమో కంపెనీ వాళ్ళది కస్టోడి అనే మందుని కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు. వీటితో పాటు లేకపోయినా సరే మనము సింజెంటా కంపెనీ వాళ్ళ అమిస్టర్ టాప్ అనే ఫంగసైడ్ మందును కూడా మనము కాంబినేషన్గా స్ప్రే చేసుకోవచ్చు. వీటిలో ఏ మందును స్ప్రే చేసుకున్నా కూడా మన యొక్క ఫంగసైడ్ తీవ్రత అనేది సమర్థవంతంగా కంట్రోల్ చేసి మన యొక్క పంటలో తెగుళ్ళ బారి నుండి కాపాడడానికి ఈ యొక్క ఫంగసైడ్ మందులు అనేవి సమర్థవంతంగా పనిచేస్తాయని చెప్పవచ్చు. మరి ఈ యొక్క పోలీసుని మనం ఒక ఎకరానికి ఎంత మోతాదులో స్ప్రే చేసుకోవాలని దాన్ని చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి 100 గ్రామ్ చొప్పున స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీని యొక్క ధర మనకి మార్కెట్లో 700 రూపాయల్లో రావడం కూడా జరుగుతుంది.
ఒకవేళ కొంతమంది రైతులు అంటారు, police అనే మందును స్ప్రే చేసినా కూడా మా యొక్క తోటలో ఆకుముడత అనేది కంట్రోల్ కాలేదని అంటే, ఈ యొక్క police మందుకు కాంబినేషన్గా బెస్ట్ అగ్రో లిమిటెడ్ వాళ్ళు రన్ ఫన్ అనే మందును కాంబినేషన్గా కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మన యొక్క తోటలో ఎలాంటి ఆకుముడత తీవ్రత అయినా ఉన్నా సరే ఈ యొక్క రెండు మందులు కాంబినేషన్గా కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది ఉంటుందని 100% చెప్పవచ్చు. మరి మన యొక్క ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడిందని అనుకుంటే మన యొక్క వీడియోని లైక్ చేయండి. అదేవిధంగా మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని ఇలాంటి వీడియోస్ మన యొక్క ఛానల్లో అప్లోడ్ చేస్తూ ఉంటాం.